రాజులకు రాజు ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదహారవ వచనము. బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును, ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును, నీ ఆహారమును క్రొవ్వుతో నింపును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడిస్తున్నటువంటి వాగ్దానము, బాధలో నుండి ఆయన నిన్ను తప్పిస్తాడంట. ఎందుకంటే ఈ లోకంలో అనేకమైనటువంటి బాధలు మనకు కలుగుతూనే ఉంటాయి. ప్రతిరోజు మనకు పోరాటాలు జరుగుతూనే ఉంటాయి. వాటిలో మనం ఓడిపోయినప్పుడల్లా కూడా బాధ అనేది కలుగుతుంది. జీవిత పోరాటంలో నీ విజయం సాధిస్తే నీకు సంతోషం కలుగుతుంది. ఆ జీవిత పోరాటంలో నీవు ఓడిపోయినట్లయితే నీకు బాధ కలుగుతుంది. నీవు దేనినైతే జయించలేవో అది నీకు బాధను కలిగిస్తుంది, వేదనను కలిగిస్తుంది, దుఃఖాన్ని కలిగిస్తుంది. అయితే దేవుని యొక్క శక్తి ద్వారా నీవు దానిని జయించగలవు అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. అందుకే బాధలో నుంచి ఆయన నిన్ను తప్పిస్తాడంట. తప్పనిసరిగా నీకు ఎలాంటి బాధ కలిగిందా, అది చిన్నగానైనా పెద్దగానైనా, ఎలాంటి పరిస్థితిలో నీకు బాధ కలిగిందో, నీవు దేని నిమిత్తమై చింతిస్తూ బాధపడుతూ ఉన్నావో వాటన్నిటిలో నుంచి దేవుడు నిన్ను తప్పిస్తాను అని సెలవిస్తున్నాడు. అదేవిధంగా ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును. మరి నీ జీవితం ఇరుకుగా ఉందా? అనుకున్నవన్నీ చేయలేకపోతున్నావా? అనుకున్నవన్నీ కొనుక్కోలేకపోతున్నావా? అనుకున్నవి సాధించలేకపోతున్నావా? నీకు తగినట్లుగా నీ యొక్క జీవితాన్ని నీవు కొనసాగించలేకపోతున్నావా? ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు కదా, అలాంటి ఇరుకు కలిగిన ప్రదేశం నుండి ఇరుకు లేని విశాల స్థలమునకు దేవుడు నిన్ను నన్ను తోడుకొని పోతున్నాడు. మరి నూతన సంవత్సరంలో ఈ వాగ్దానమును కూడా మనం స్వతంత్రించుకుందాము. నూతన సంవత్సరం అడుగు పెట్టబోయే ముందు ఈ వాగ్దానమును కూడా మనము ఎత్తిపట్టి దేవుని సన్నిధానంలో ప్రార్థించినప్పుడు ఏ విషయంలో ఇరుకుగా ఉందో, ఆర్థిక పరిస్థితుల్లో చాలీ చాలని ఇరుకుతనమా, లేక ఆరోగ్య విషయంలో ఎల్లప్పుడూ ఒకరోజు బాగుంటే ఒకరోజు బాగోలేనటువంటి అనారోగ్య సమస్యతో అనారోగ్యపరంగా ఆరోగ్యం లేకుండా ఇరుకుగా ఉన్నదా, లేక నీకు నీ యొక్క నివాస స్థలము ఇరుకుగా ఉన్నదా, లేక నిన్ను అవమానం పరుస్తూ నీకు సంతోషము తక్కువగా ఉందా, సంతోషము అధికంగా నీకు కలుగటలేదా, దానిలో కూడా నీకు ఇరుకుగా ఉన్నదా, వీటన్నిటినీ కూడా దేవుడు విశాలముగా మార్చబోతున్నాడు. ఏ పరిస్థితి అయితే మనకు ఇరుకుగా ఉండి చాలీ చాలని స్థితిలో ఉండి జీవితము కొంతకాలము సంతోషము, కొంతకాలము భయము, ఇలాగా ఎప్పుడెప్పుడు ఏమి జరుగుతుందా అనేటువంటి ఆందోళన, ఈ రీతిగా జీవితము ఉన్నదా, అలాంటి ఇరుకైన స్థితి నుంచి దేవుడు విశాలమైన స్థలమునకు నిన్ను నన్ను తోడుకొని పోతున్నాడు. కాబట్టి మనమందరము దీనిని బట్టి ఆనందించాలి, సంతోషించాలి. దేవుని వాగ్దానం ఏది కూడా నిరర్ధకము కానేరదు కదా. అదే విధముగా నీ ఆహారమును క్రొవ్వుతో నింపును, అనగా నీకు ఎన్నడూ కూడా ఆహారము కొదువ లేకుండా మంచి శ్రేష్టమైన ఆహారాన్ని సమృద్ధిగా నీకు కలుగజేస్తాను అని దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడు. ఇక్కడ మూడు వాగ్దానాలు ఈ వచనం ద్వారా మనకు దేవుడు అనుగ్రహిస్తున్నాడు. మొదటిగా బాధలో నుంచి మనలను తప్పిస్తాను అని చెప్తున్నాడు. ఇరుకులేని విశాల స్థలమునకు మనలను తోడుకొని పోతానని చెప్తున్నాడు. మనకు సమృద్ధిగా ఎన్నడూ కొరత లేకుండా చక్కని పౌష్టికాహారాన్ని మనకు ఆయన అందించబోతున్నాడు. ఇది నూతన సంవత్సరంలో అందరము మరి సాధారణ వాగ్దానముగా దీనిని ఎంచుకొని ప్రతిదినము దీనికోసం ప్రార్థన చేసినట్లయితే మనకు నూతన సంవత్సరము ఈ రీతిగా విడుదల కలుగబోతుంది. మరి ఇట్లాగా ఎంతమంది జీవించాలి అనుకుంటారు? ప్రతి ఒక్కరికి ఇలాంటి జీవితము కావాలి కదా. బాధ లేక సంతోషంగా ఉండేటువంటి జీవితము, దేనిలోనూ ఇరుకుగా లేకుండా మనం నివసించే నివాస స్థలమైనా సరే విశాలముగా ఉంటే ఎంత ఆనందంగా ఉంటుంది. అలాగే అన్నిటిలోనూ విశాలత అనేది మనకు దేవుడు అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అదేవిధంగా ఆహారమును క్రొవ్వుతో నింపుతాడు, అనగా సమృద్ధి కలిగినటువంటి చక్కని ఆహారమును, ఎప్పుడూ లోటు లేకుండా ఆహారమును అనుగ్రహిస్తాను అని మనతో దేవుడు ఈ దినమున వాగ్దానం చేసి ఉన్నాడు. కాబట్టి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడే కదా. మనము కూడా నమ్ముదాము. నీ నమ్మికను బట్టి నీకు కలుగునుగాక అని దేవుడే చెప్పాడు కదా. మరి ఈ వాగ్దానం మీద అందరము కూడా విశ్వాసం ఉంచుదాము, నమ్మకం ఉంచుదాము. ఈ వాగ్దానమును బట్టి దేవుని యొద్ద మొరపెట్టి దీనిని స్వతంత్రించుకుందాము. నూతన సంవత్సరంలో ఎంత గొప్ప ఆశీర్వాదములు మనం పొందుకొని నిత్యము సంతోషముగాను, నిత్యము ఆరోగ్యముతోనూ విశాలమైన జీవితాలను మన హృదయంలోని విశాలపరచుకొని మనము జీవిద్దాము. దానికి ఆయన యొక్క కృపను వేడుకుందాం. మహాశక్తి సంపన్నుడు అయినటువంటి కృప కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు. నీ కృపతో ఇప్పటివరకు భద్రపరిచారు. నీ పాద సన్నిధిలో నిలవబడి ఉన్నాము. మరి ఒక దినమును నూతనంగా నీ వాత్సల్యతలో మాకు అనుగ్రహించినందుకు నీకే స్తోత్రాలు. మాకు జీవాన్ని ఇచ్చినందుకు నీకే వందనాలయ్యా. ఇదిగో తండ్రి, మరి నీవిచ్చిన వాక్యమును బట్టి నీకే వందనాలు. ప్రతిరోజు నీవిచ్చే వాక్యము అద్భుతమే, ఆశ్చర్యమే. ఆ వాగ్దానములు మాకు ఎంతో నెమ్మదిని, శాంతిని, అట్లాగే ధైర్యాన్ని కూడా పుట్టిస్తున్నాయి. కాబట్టి ఈరోజు మీరిచ్చిన వాక్యము, ఆ వాగ్దానమును బట్టి నీకే వందనాలు. బాధలో నుంచి తప్పక మమ్మల్ని తప్పిస్తానని, ఇరుకులోని విశాల స్థలమునకు మమ్మల్ని తోడుకొని పోతానని, ఆహారమును సమృద్ధిగా అనుగ్రహిస్తానని నీవు మాతో చేసిన ఈ మూడు వాగ్దానములను బట్టి నీకే వందనములు. ఈ వాక్యము వింటున్న ప్రతి ఒక్క బిడ్డ, ఇప్పుడు వింటున్నా తర్వాత వినబోతున్నా ఏ ఒక్కరు విన్నా సరే వారందరి జీవితంలో ఈ మూడు వాగ్దానములతో కూడిన ఈ వాక్యాన్ని స్థిరపరచండి నాయనా. ఇదిగో ఈ వాగ్దానాల ద్వారా ప్రతి ఒక్కరూ ఆదరింపబడి ఆశీర్వదింపబడి గొప్ప సాక్ష్యాలతో నీ సన్నిధిలో నిలవబడి నీ నామాన్ని మహిమపరచునట్లు నీవే కృపను విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా మహిమా ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.